Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో DPEP గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి DPEP ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది, మరి ఏ ఏ జిల్లాలో ప్రవేశపెట్టడం జరిగింది, మరి DPEP యొక్క లక్ష్యాలు ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. జిల్లా ప్రాథమిక విద్యా పథకం, డిస్టిక్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్, వీటి యొక్క అబ్రివేషన్స్ మనకు అడగడం జరుగుతుంది కాబట్టి గుర్తుంచుకోవాలి. డిస్టిక్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్, ఇక్కడ ప్రోగ్రామ్ బదులు ప్రాజెక్ట్ అంటాడు, పాలసీ అంటాడు. కాబట్టి ఇది DPEP జిల్లాలో ఇది ఒక ప్రోగ్రామ్. అపేప్ అనేది అది ఒక ప్రాజెక్ట్, అది పెద్దది కాబట్టి అది ప్రాజెక్ట్, ఇది ప్రోగ్రామ్. DPEP అనేది పంతొమ్మిది వందల తొంభై మూడు మరియు తొంభై నాలుగులో ప్రారంభమైంది. తొంభై మూడు తొంభై నాలుగు. ఇక్కడ చూడండి, డి అనగా ఏబిసిలలో నాలుగవ అక్షరం కాబట్టి ఇక్కడ నైంటీ ఫోర్ అనగా ఫోర్ ఫోర్ ఉంది కాబట్టి నైంటీ ఫోర్, ఇక్కడ ఫోరు ఇక్కడ ఫోరు, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్, బడీడు పిల్లలందరినీ బడిలో చేర్పించి అందరికీ విద్యను అందించే లక్ష్యంతో మన దేశంలో మొదటగా పంతొమ్మిది వందల తొంభై మూడు మరియు తొంభై నాలుగు విద్యా సంవత్సరంలో భాగంగా దేశంలో పదిహేడు రాష్ట్రాలలోని నలభై రెండు జిల్లాల్లో ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. పది పదిహేడు రాష్ట్రాలు మరియు పదిహేడు రాష్ట్రాలలోని నలభై రెండు జిల్లాల్లో ఈ పథకాన్ని తొలుతగా ప్రవేశపెట్టడం జరిగింది. రెండవ విడతలో భాగంగా మన రాష్ట్రంలో తొంభై ఆరు తొంభై ఏడు విద్యా సంవత్సరంలో పదిహేను రాష్ట్రాలలో ఈ పథకాన్ని అయితే అమలు చేశారు. ఇది విదేశీ సహాయంతో అమలు చేసిన కార్యక్రమంగా చెప్పవచ్చు. మరి దీనికి సహాయం చేసిన సంస్థలు వచ్చేసి ఓడిఏ, ఓవర్సీస్ డెవలప్మెంట్ అథారిటీ, ఇది బ్రిటన్. మరి ప్రపంచ బ్యాంక్ వాషింగ్టన్, తర్వాత యుఎన్డిపి. ఇక్కడ అబ్రివేషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోవాలి. United Nations Development Programme new, ఇది న్యూయార్క్. ఇవి డిపిఈపికి సహాయం చేసిన సంస్థలు. మరి ఓడిఏ అందించిన రెండు వందల కోట్ల రూపాయలతో తొంభై ఆరు తొంభై ఏడు విద్యా సంవత్సరం నుంచి ఎంపిక చేసిన ఐదు జిల్లాలలో అమలు చేయడం జరిగింది. అవి ఒకసారి వరంగల్, కర్నూలు, నెల్లూరు, కరీంనగర్, విజయనగరం. ఇది ఫస్ట్ ఓడిఏ అందించిన సహాయంతో ఈ జిల్లాల్లో అమలు చేశారు. వరంగల్, కర్నూలు, నెల్లూరు, కరీంనగర్ మరియు విజయనగరం. మరి ఈ జిల్లాలలోనే ఎందుకు ఎంచుకున్నారంటే ఇక్కడ సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమాలు విజయవంతంగా అమలు చేయడం కోసము ఈ జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. మరి ఇక్కడ మహిళల అక్షరాస్యత రేటు అత్యల్పంగా ఉండటం వలన వీటినైతే ఎంచుకోవడం జరిగింది. నెక్స్ట్, ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన ఐదు వందల అరవై కోట్ల నిధులతో పద్నాలుగు జిల్లాల్లో డిపిఈపిని వర్తింపజేశారు. మరి ఓడిఏ రెండు వందల కోట్లు ఇచ్చింది. మరి ప్రపంచ బ్యాంకు ఇచ్చిన ఐదు వందల అరవై కోట్లతో పద్నాలుగు జిల్లాల్లో అమలు చేయడం జరిగింది. నెక్స్ట్, యుఎన్డిపి నిధులతో అక్షరాస్యత అధికంగా ఉన్న జిల్లాలలో ఈ పథకాన్ని అయితే అమలు చేశారు. మరి డిపిఈపికి సహాయం చేసిన సంస్థలు మూడు వచ్చేసి ఓడిఏ అది రెండు వందల కోట్లతోటి ఐదు జిల్లాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన ఐదు వందల అరవై కోట్లతో పద్నాలుగు జిల్లాలో, మరి యుఎన్డిపి నిధులతో ఎక్కడైతే అక్షరాస్యత అధికంగా ఉన్న జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. మరి DPEP యొక్క లక్ష్యాలు ఒకసారి చూసుకున్నట్లయితే బడిఈడు పిల్లలు ఎవరంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాల బాలికలందరూ ప్రాథమిక పాఠశాలలో నమోదు అయ్యే విధంగా చూడటమని చెప్పింది. ఇది DPEP. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఏజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆరు నుంచి పద్దెనిమిది కూడా ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటాడు, ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. ఇక్కడ డిపిఈపిలో డి అంటే నాలుగోది, ఇక్కడ పద్నాలుగు అంటే ఫోర్ ఉంది, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ పాఠశాల మానివేసే విద్యార్థుల సంఖ్య ఐదు కంటే కిందికి తేవడం, ఇక్కడ డ్రాప్అవుట్స్ని తగ్గించమని చెప్తుంది. నెక్స్ట్ విద్యార్థుల సాధన స్థాయిలో ఇరవై ఐదు శాతం ఆధిక్యతను సాధించమని చెప్పింది. విద్యార్థుల సాధన స్థాయిలో ఇరవై ఐదు శాతము ఆధిక్యతను సాధించడం. నెక్స్ట్ త్రీ ఆర్ఎస్లలో విద్యార్థుల యొక్క సామర్థ్యాలను ప్రస్తుతం కంటే ఒక నలభై శాతం పెంచమని DPEP చెప్పడం జరిగింది. నెక్స్ట్ గ్రామస్తుల భాగస్వామ్యాన్ని పెంచి ప్రాథమిక విద్యను బలోపేతం చేయడం కోసము ఎస్ఎంసి కమిటీలను ఏర్పాటు చేయమని చెప్పింది. ఏర్పాటు చేసి పాఠశాలలో వాళ్ళ బాధ్యతను పెంచమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళికలు అమలు చేయడం. నెక్స్ట్ ఉపాధ్యాయుల యొక్క బోధన నైపుణ్యాలను మెరుగుపరచడం. నెక్స్ట్ రెండు వందల మంది జనాభా గల ప్రాంతానికి ఒక కిలోమీటర్ పరిధిలో పాఠశాలను ప్రారంభించడం DPEP యొక్క లక్ష్యాలు. తర్వాత ప్రతి మూడు కిలోమీటర్ల పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాల మరియు అదేవిధంగా ఐదు కిలోమీటర్ల పలి పరిధిలో ఉన్నత పాఠశాలను ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఉపాధ్యాయులకు టీఎల్ఎం కొరకు సంవత్సరానికి ఐదు వందల రూపాయలు మరియు పాఠశాల గ్రాంటు రెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం అందించమని DPEP చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ పథకము రెండు వేల మూడులో సర్వశిక్ష అభియాన్లో అంతర్భాగం అయ్యింది. ఎస్ఎస్సిఏలో విలీనం కావడం జరిగింది రెండు వేల మూడు. ఈ పథకం అమలు కోసము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక సహాయం చేసిన సంస్థ డిఎఫ్ఐడి. ఇది బ్రిటన్. డిఎఫ్ఐడి అంటే డిపార్ట్మెంట్ ఫర్ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్. ఇవి డిపిఈపికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు.